నెల్లూరు జిల్లా కావలిలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జిల్లా బిజెపి మాజీ అధ్యక్షులు భరత్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. నేరాలకు ఘోరాలకు మార్గం చూపింది వైసీపీ ప్రభుత్వం కాదా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యే ఆస్తులపై ప్రైవేటు వ్యక్తులతో డ్రోన్లు ఎగరటం ఎంతవరకు సమంజసం అని అన్నారు. గత ప్రభుత్వంలో టిడిపి నాయకులు ఇళ్లపై దాడి చేయలేదా అని అన్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాజీ ఎమ్మెల్యే మంచివాడు, ఆయనకు ఏమీ తెలియదు అని మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు. ఈ సమావేశంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు కిరణ్, నాయకులు పాల్గొన్నారు.
నిన్న ప్రెస్లో కావల్లో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కొన్నిటికి సమాధానం చెప్పాలని చెప్పి మాజీ మంత్రి మాట్లాడడం జరిగింది. అయితే మనందరం కూడా చూస్తూ ఉన్నాం, వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాలు ఏ విధంగా దోపిడీ చేసిందో, దుర్మార్గం చేసిందో, దగా చేసిందో మనందరం కూడా తెలుసు. పైలాన్ ఏ విధంగా రాత్రికి రాత్రికి ధ్వంసం చేసి అక్కడ ఎక్కడా కూడా చిన్న ఒక కాంక్రీట్ రాయి కూడా లేకుండా చేసినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో తుమ్మలపేటలో ఏదైతే శిలాఫలకాన్ని ధ్వంసం చేశారో దాన్ని ఏ విధంగా చిత్రీకరించారో మనందరం కూడా తెలుసు. అదేవిధంగా కరుణాకర్ మీద చనిపోయే విధంగా ఏ విధంగా ముసుగులో ఉన్నటువంటి కరుణాకర్ ఏ విధంగా చనిపోయేది అనేది కూడా మనందరం కూడా తెలుసు. అంతకుముందు మీడియాలో కూడా చూసాం. హర్షాని ఒక ఎస్సీ సోదరుణ్ణి హర్షాన్ని తీసుకుపోయి ఇంటికాడ కొట్టి మన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కాళ్ళు పట్టు కాళ్ళు పట్టుకున్న దాకా, క్షమాపణ అడిగిన దాకా చెయ్యనటువంటి నేరాలకి చేసినటువంటి విషయం మనందరం కూడా తెలిసినటువంటి విషయం. అదేవిధంగా దందాలు, దోపిడీలు అన్నీ ఇక మన కావల్లో ఒక రూట్ మ్యాప్ అని చెప్పాము. కావల్లో కూడా ఒక రూట్ మ్యాప్ వేసింది మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీలో డ్రోన్ ఎగరేసేటప్పుడు మనం ఏం చేసాం అనేది ఒకసారి ఆలోచన చేయాలి. మీ ఇంటి ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ని ఆక్రమించుకొని ఈ రోజు కూడా మీరు ప్రభుత్వానికి అప్పచెప్పారా? దానికి ఏమన్నా కనీసం ఏమన్నా బీఫామ్ పట్టా ఇచ్చారా? డీఫామ్ పట్టా ఈ రోజు కదా.
అయినా సరే ఇప్పుడు మీ యొక్క దానిలోనే ఉంది. మీరేమన్నా నిజాయితీ పరులా? నిన్న కొంతమంది మాట్లాడుతూ ప్రమాణం చేద్దాం, హత్య అని మీరు ప్రమాణం చేస్తారా అని చెప్పి అడగడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను చాలాసార్లు అడిగి మిమ్మల్ని ప్రమాణం చేద్దాం, మీరు చేసేటువంటి దోపిడీ మీద, దుర్మార్గం మీద, దౌర్జన్యం మీద ప్రమాణం చేద్దాం రండి శివాలయంలో అని నేను చాలాసార్లు అడిగాను. నా మీద మీరు సోషల్ మీడియాలో దాడి చేశారే తప్ప ఏ రోజన్నా మీరు సమాధానం చెప్పారా? లక్ష కోట్లు కాదు, కోట్ల రూపాయలు ఈ ప్రాంతంలో దోషినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ నాయకులది కాదా? మనం వాస్తవాలు మాట్లాడుకుందాం. ఏదైతే ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారి యొక్క కోరి మీద డ్రోన్ ఎగరేసామని చెప్తాను, నేనే పంపించానని ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. అదేవిధంగా అక్కడికి వచ్చినటువంటి కొంతమంది గోళ్ల వినోద్, దామర్ల శ్రావణ్ కుమార్, సోషల్ మీడియా ఆత్మకూరు రాజేష్, విశారపు వేణు, వీళ్ళందరూ కూడా వెళ్ళారు. డ్రోన్ ఎగరేసేదానికి వాస్తవంగా మనం కొన్ని సీక్రెట్లు కూడా కొంతమంది మెయింటైన్ చేస్తాం, ప్రెస్ కూడా కాదంటే. నలుగురు పోయి మీరు డ్రోన్ ఎగరేసి గంటల తరబడి ఆ ప్రాంతంలో ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు నా మీద హత్యా ప్రయత్నానికి వచ్చారు, నన్ను మర్డర్ చేయడానికి వచ్చారని కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు చెప్పారంటే, నేను ఒక ఒక విషయం ఆయన చెప్పడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మీరు నేరపూరితమైనటువంటి కొన్ని విషయాలు చేశారు కాబట్టి, మీరు కొన్ని దౌర్జన్యాలు చేశారు కాబట్టి, అనేక మంది ఒక ఒక అతను చనిపోయేదానికి మీరే కారకులు కాబట్టి అతను కూడా భయపడి నన్ను ఎక్కడ ఈ విధంగా ప్లాన్ చేసి చంపుతారో అని భయపడి ఆ రోజు నేను సమయం లేని చెప్పి ఉన్నారు. నేనేమంటున్నంటే ఇది పోలీసు ఎంక్వైరీలో ఎవరు ముద్దాయిలు, ఎవరు ఏం చేస్తారో చట్టం చట్టం పని చేసుకుంటా పోద్ది లేదా? నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చెప్తున్నారు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాలే తాగును, వెన్నే నెయ్యే తిన్ను, వెన్నే తిన్ను, ఆయన ప్యూర్ వెజిటేరియన్ అన్నట్టుగా గోవర్ధన్ రెడ్డి గారు ఆయన స్టైల్లో అనేక విధాలుగా చెప్పినటువంటి విషయం మనందరం కూడా చూసాం. నేను గోవర్ధన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, గోవర్ధన్ రెడ్డి గారు, మంత్రి గారు, మీరు కోర్టులో ఉన్నటువంటి ఫైల్స్ కూడా ఏ విధంగా దొంగతనం చేయించారని అందరూ కూడా అనుకుంటున్నారు.
ఇది వాస్తవం నిజమో మీకే తెలియాల. కొండలు మింగేశారు, ఎమ్మెల్యేలందరూ కూడా భూదందాలు చేశారు, అనేక మందిని కనిపించకుండా చేశారు, అనేక మంది మీద అటెంప్ట్ మర్డర్లు పెట్టారు. నేను ఒకటే అడుగుతున్నా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, మీరు ఆ రోజున్నటువంటి మల్లిశెట్టి వెంకటేశ్వర్లు ఫ్యామిలీ మీద నిన్నేమన్నా అరిసాడా, నిన్నేమన్నా తిట్టాడా, నిన్నేమన్నా కొట్టాడా? ఓన్లీ తెలుగుదేశం అనే అతను లీడర్ కాబట్టి అతని యొక్క పార్టీ ఆఫీస్ మీద దాడి చేయించి కొట్టి, భయంకరంగా కొట్టి ఆ రోజున్నటువంటి సిఐ రోసీ గారితో మీరు కాదా కేసులు పెట్టించింది? మీరు పెట్టిరోదా చెప్పండి. అదేవిధంగా వాళ్ళ అమ్మాయిలు కాలేజీలు పోతుంటే ఎంత నరకం అనిపించారో నాకు తెలుసు. వాళ్ళ భార్య మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించారు. ఇవన్నీ నిజాలేనా? ఇవన్నీ ఆ రోజు అబద్ధాలా? అబద్ధాలు మీరు పెట్టించారా? నిజాలనే కదా మీరు పెట్టించారు. ఈరోజు మీ దాకొస్తే మీరు రూటు ప్లాన్ చేసి ఈ కావలి ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని మీరు కాదు ఐదు సంవత్సరాల్లో దౌర్జన్యం దుర్మార్గాలు చేసింది. అదేవిధంగా విలేకరులు రెండుగా చీల్చింది ఎవరు? ప్రెస్ను కూడా రెండుగా చీల్చిన ఘనత ఎవరిది? ప్రెస్ అంతా ఒకటిగా ఉండేది, మీది కాదా? ఒకసారి ఆలోచన చేయండి. నిరూపించకపోతే ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ అని ఆయన ఏదో ప్రమాణం అంటున్నాడు. ఆయన భూగోళంలో ఒక ఆయన కూర్చుంటాడు ప్రెస్ లో, సోషల్ మీడియా నేనంతా పత్తిత్తుని కూర్చుంటాడు ఒక ఆయన రఘు అని. నేను ఒకటే చెప్తున్నాను, నువ్వు నన్ను ఎన్ని మాట్లాడావు నేను మాట్లాడడంలే, కానీ నువ్వు రా, ప్రమాణాలు ఎంతమంది వస్తారు రండి, నువ్వే మాజీ ఎమ్మెల్యేని తీసుకోరా. ఇవన్నీ నేను చెప్పినది కానీ కాదు, వాస్తవం కాదు అంటే ప్రమాణం చేద్దాం, తర్వాత ఇది కూడా చేద్దాం. మీరు ప్రమాణం చేయలేకుండా, మీరు మాట్లాడకుండా, మీరు అనేకమైనటువంటి దుర్మార్గాలు చేస్తే ఈరోజు పెద్ద పత్తిత్తుల్లాగా మాట్లాడతా ఇలాంటి వాటిని భారతీయ జనతా పార్టీ ఏమి జరిగినా సరే భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.